Telugu రాష్ట్రాల్లోకి ఈశాన్య రుతుపవనాలు ప్రవేశించడంతో వాతావరణంలో భిన్న మార్పులు చోటు చేసుకుంటున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. సాధారణంగా అక్టోబర్ మధ్యలో లేదా ఆ తర్వాత ప్రవేశించే ఈ రుతుపవనాలు శీతాకాలం రాకకు సంకేతం. హిమాలయాల నుంచి వచ్చే ఈ చల్లని గాలుల ప్రభావంతో క్రమంగా చలి పెరుగుతుంది. ఈశాన్య రుతుపవనాలు శీతాకాలానికి నాంది పలుకుతున్నప్పటికీ వీటి ప్రభావంతో ఈ నెలాఖరు వరకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే పరిస్థితులు కూడా ఉన్నాయని అధికారులు తెలిపారు. ముఖ్యంగా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు దక్షిణ భారత రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లో ఈ రుతుపవనాల వల్ల విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పారు. బంగాళాఖాతంలో తరచుగా ఏర్పడే ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడనాలు ఈ రుతుపవనాలను మరింత చురుగ్గా మార్చి వర్షపాతాన్ని పెంచుతాయన్నారు. ఈసారి లానినో ప్రభావం కారణంగా సాధారణం కంటే ఈ సీజన్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం అరేబియా సముద్రంలో గంటకు ఇరవై నాలుగు కిలోమీటర్లు, బంగాళాఖాతంలో గంటకు ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. శ్రీలంకకు పశ్చిమాన ఒక ఉపరితల ఆవర్తనం కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావం దక్షిణాది రాష్ట్రాలపై స్పష్టంగా కనిపిస్తోంది. తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశం అంతటా రాబోయే ఐదు రోజుల పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఈ రోజు తెలంగాణలో సాధారణంగా పొడి వాతావరణం, పూర్తిగా ఎండ వాతావరణం ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదవుతాయి. అయితే వాతావరణ మార్పుల కారణంగా పగటిపూట వేడిగా ఉన్నప్పటికీ ఉదయం, సాయంత్రం వేళల్లో చలి పెరుగుతుంది. అర్ధరాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో మంచు కురిసే అవకాశం ఉంది. వాతావరణం నిర్మలంగా ఉండడం వల్ల వర్షం పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.